సింగరేణి డిస్మిస్ కార్మికుల సమస్యను యాజమాన్యం పరిష్కరించాలని డిస్మిస్ కార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు సంఘం నాయకుడు నారాయణ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే స్ట్రక్చర్ మీటింగ్లో వన్ టైం సెటిల్మెంట్గా డిస్మిస్ కార్మికులకు న్యాయం చేసేలా కార్మిక సంఘాలు కృషి చేయాలని కోరారు.
గత ఇరవై సంవత్సరాలుగా డిస్మిస్ కార్మికులకు న్యాయం జరగాలని చెప్పేసి గత రెండు వేల పది రెండు వేల పది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంతో పోరాటం చేసినాము. ఇప్పటి వరకు కూడా డిస్మిస్ కార్మికులకు పూర్తి న్యాయం జరగలేదు. రేపు జరగబోయే చర్చ సమావేశంలోనైనా డిస్మిస్ కార్మికులకు పూర్తి స్థాయిలో రెండు వేల మూడు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఇప్పటి వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేటట్టు వన్ స్ట్రోక్ మీద అప్పుడు గా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో అదే పద్ధతిలో వన్ స్ట్రోక్ మీద ఇవాళ డిస్మిస్ కార్మికులను అందరిని ఆదుకోవాలని అటు రాష్ట్ర ప్రభుత్వానికి ఇటు సింగరేణి యాజమాన్యానికి రేపు చర్చ సమావేశంలో జరగబోయే యూనియన్ నాయకులకు అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా ఇరవై ఏడు తారీఖు నాడు సింగరేణికి బయలుదేరి కొత్తగూడెం బయలుదేరి రావాలని, ఇరవై ఎనిమిది తారీఖు చర్చ సమావేశంలో మన సమస్యను ఎంతవరకు పరిష్కరిస్తారో అక్కడికి వచ్చి అందరం కూడా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి డిస్మిస్ కార్మికులకు పిలుపునిస్తూ, అట్లాగే ఏదైతే ఇవాళ సింగరేణి యాజమాన్యం గత రెండు రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు పోరాటం చేసిన కార్మికులకు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి డిస్మిస్ కార్మికులకు అట్నే వెనక వెనకకే పోతుర్రు. వాళ్ళందరికీ కూడా వన్ స్ట్రోక్ మీద ఉద్యోగాలు ఇవ్వాలి. వయసు అయిపోయిన వాళ్ళకు, చనిపోయిన కార్మికులకు ఎంతో ఇంత ప్రభుత్వాలు ఆదుకొని ఇవాళ నష్టపరిహారం కింద చెల్లించాలని చెప్పేసి, లేని పక్షంలో మళ్ళొక్కసారి డిస్మిస్ కార్మికులంతా ఉధృతంగా మళ్ళా ముందుకొచ్చి పోరాటం చేసి మేము ఈ హక్కులను సాధించుకోవాలని రేపు జరగబోయే ఇరవై ఎనిమిది తారీఖు సమావేశానికి మాత్రం అందరూ డిస్మిస్ కార్మికులు మీ మీ దగ్గర ఉన్న లెటర్లు, ఐడి ఐడిపి ఐడెంటిఫికేషన్లు అన్నీ పట్టుకొని కొత్తగూడెం బయలుదేరి రావాలని చెప్పేసి సింగరేణి డిస్మిస్ కార్మిక సంఘం తరఫున పిలుపునిస్తుంది.